అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena. Welcome to mahasena media. YCP చేస్తున్న పనులు చూడండి ఎలా ఉన్నాయో. మా వాడిని మా వాటర్ ఫాల్స్ క్యాండిడేట్ని దింపారు. వీడు మాట్లాడుతుంటే ఎదురు కూర్చున్న వాళ్ళు అందరి మీద వాటర్ ఫాల్సే. మా అనిల్ యాదవ్, ఈ వాటర్ ఫాల్స్ అనిల్ యాదవ్ ఏమంటాడో ఒకసారి చూద్దాం రండి.
ఉన్నాం షర్మిలమ్మ గారిని. ఈ రోజు ఒక్కటే ఈ వేదిక మీద నుంచి ప్రతి రాజశేఖర రెడ్డి గారి గుండె చప్పుడు, ప్రతి రాజశేఖర రెడ్డి గారి అభిమాని, ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతి కార్యకర్త ఒక్కటే అడుగుతా ఉన్నాం.
ఏంటి?
ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారిని మీరు ఇబ్బంది పెట్టి జగన్మోహన్ రెడ్డి గారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాట్లాడే మాట మీరు చీల్చాలనుకునే ప్రతి ఓటు కూడా ఎవరికి రద్దు చేకూర్చాలనుకుంటా ఉన్నారు? చిరకాలమైన రాజశేఖర రెడ్డి గారికి శత్రువుగా నా ప్రత్యర్థి చంద్రబాబు నాయుడు గారికి కాదని అడుగుతా ఉన్నా.
రే నీ వాటర్ ఫాల్స్ తగ్గించరా, కొంచెం మెల్లగా మాట్లాడరా బాబు. నువ్వు మెల్లగా మాట్లాడితేనే ఎదుటి వాళ్ళు తడిసిపోతున్నారు. దాని తోడు ఎందుకు అక్కడ ఏమీ లేదు కదా, టాపిక్ ఏమీ లేదు కదా, నువ్వు అంత అగ్రెసివ్గా చెప్పాల్సిన అవసరం లేదు కదా. ఏమన్నావు? ఆ డైలాగ్ ఏంటి? అమ్మా నువ్వు ఓటు చేల్చాలనుకుంటున్నావు, ఎవరి కోసం? వాళ్ళ ప్రత్యర్థుల కోసం చేల్చాలనుకుంటున్నావు అనే మాటే కదా అది. దానికి ఎందుకురా తమ్ముడు, ఎందుకంత వాటర్ వేస్ట్ చేసుకున్నావు? లోపల ఉన్నది మన ఒంట్లో 6 లీటర్లు వాటర్ ఉండాలిరా. ఆ వాటర్ అంత బయటకు పోయిందనుకో మనం పోతాం పైకి. వాటర్ నిల్వలు ఉంచరా బాబు కొంచెం, ఆ వాటర్ ఫాల్స్ ఆపు. ఇంకా
ఇది వాస్తవం కాదా అని అడుగుతా ఉన్నా. ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఒక దళితుడు ఓటు చీల్చాలన్నా, ఒక బీసీ ఓటు చీల్చాలన్నా, మైనార్టీ ఓటు చీల్చి ఎవరికి లబ్ధి చేకూర్చాలనుకున్న ఆలోచన చేస్తా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీకా లేకపోతే
ఒరే తమ్ముడు వాటర్ ఫాల్స్ తమ్ముడు, అసలు ఆ ఓట్లన్నీ ఎవరిరా? జగన్ పడ్డ ఓట్లు అవన్నీ కాంగ్రెస్ పార్టీ ఓట్లు కదా. అంటే కాంగ్రెస్ పార్టీ ఓట్లు మీరు చీల్చేసుకుని కాంగ్రెస్ పార్టీని వెన్నుపోటు పొడి చేసి ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ పార్టీ వచ్చి మా ఓట్లు మేము తీసుకుంటాం వెనక్కంటే అది వెన్నుపోటుని ప్రచారం చేస్తున్నాం అంటే వాటర్ ఫాల్స్ ఉండాల్సిన ఓడురా బాబు నువ్వు అసలు. ఇప్పుడు ఎగ్జాంపుల్కి అనిల్ యాదవ్ నేను పక్క పక్కన కూర్చున్నామంటే నా జేబులో పర్సు కొట్టేశాడు అనిల్ యాదవ్. నా జేబులో పర్సు కొడితే కాసేపటికి చూసుకున్నాను నన్ను చూసుకుని, ఒరే బాబు ఈ పర్సు నాదిరా అని తీసుకుంటే దాన్ని గగ్గోలు పెట్టి నా పర్సు తీసేసుకుంటున్నాడని నువ్వు ఏడ్చావనుకో వాటర్ ఫాల్స్ తమ్ముడు, ఎంత అసహ్యంగా ఉంటుందో. ఇప్పుడు షర్మిల గారు వచ్చి కాంగ్రెస్ పార్టీ ఓట్లు ఏవైతే ఉన్నాయో మనల్ని మోసం చేశాడు జగన్ రెడ్డి, మనం మళ్ళీ కాంగ్రెస్ పార్టీతో ఉండాలి లేదా రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేసుకోవాలి అన్నదనుకో, దాంట్లో అంత విడ్డూరం ఏముందిరా అబ్బాయి? అవి ఆలే కదా ఓట్లు, క్రిస్టియన్స్ ఓట్లు, మైనారిటీ ఓట్లు, దళిత ఓట్లు చాలా వరకు కాంగ్రెస్ పార్టీయే కదా. అసలు జగన్ రెడ్డి ముఖం చూసి ఒక కోటన్న ఉందా? కనీసం సొంత బాబాయ్ ఇంట్లో సొంత చెల్లి సునీతారెడ్డి ఓటేస్తుందా? సొంత తోడబుట్టిన చెల్లి షర్మిలమ్మ జగన్ రెడ్డి ఓటేస్తుందా? సొంత తల్లి విజయమ్మ జగన్ రెడ్డి ఓటేస్తుందా? సొంత ఇంట్లోనే 10 ఓట్లు ఉంటే 8 ఓట్లు పడవు జగన్ రెడ్డికి. ఏ బయట వాళ్ళ ఓట్ల గురించి ఎందుకు బాధపడుతున్నా? ఆ ఓట్లు కాదు కాంగ్రెస్ ఓట్లు, కాంగ్రెస్ ఓట్లతో నెగ్గారు మీరు. ఒకవేళ మళ్ళీ కాంగ్రెస్ ఓట్లు కాంగ్రెస్కి పడినా ఆ ఓట్లు మళ్ళీ వెనక్కి వెళ్ళాయి, గర్వాపసి అన్నట్టు అనమాట. అంతేగాని మీ ఓట్లు చేల్చడం బెటర్. అసలు మీకంటూ ఓట్ బ్యాంక్ ఉందా?
కాంగ్రెస్ పార్టీ ఎనుకుని నడిపిస్తున్న తెలుగుదేశం పార్టీ చంద్రబాబు
కాంగ్రెస్ పార్టీనే వెనకుండి చంద్రబాబు నాయుడు గారు నడిపిస్తున్నారట. కానీ మీ ఎక్స్పెక్టేషన్స్కి, చంద్రబాబు నాయుడు గారి సమర్థత మీద మీకున్న నమ్మకానికి సూపర్ రా. 100 సంవత్సరాల చరిత్ర కలిగిన కాంగ్రెస్ పార్టీనే చంద్రబాబు నాయుడు గారు వెనకుండా నడిపిస్తున్నాడు అంటున్నాడు. అంటే ఆయన అంత సమర్థులని వీళ్ళ భావన. చంద్రబాబు నాయుడు గారికి ఆ క్యాపబిలిటీ ఉంది, దేశాన్ని కూడా ఒంటి చేత్తో నడిపించగలడు ఆయన అని వీళ్ళ నమ్మకం. ఓకే, ఆ నమ్మకాన్ని మెచ్చుకుంటున్నాను నేను. కానీ షర్మిలమ్మని టార్గెట్ చేయడానికి చంద్రబాబు నాయుడు గారికి అంటగడుతున్నారు చూడండి, తప్పురా, చాలా తప్పది.
నాయుడు గారిని ఒక్కసారి గుండెల మీద చేసుకొని మనం మాత్రం ఆలోచన చేయడం చరిత్ర కూడా
అనేవాడు రా బాబు.
క్షమించదు. ఒక పొరపాటు చేస్తే చరిత్ర కూడా చరిత్ర పుటల్లో మాయని మచ్చగా మిగిలిపోతుందేమో అన్న ఒక భయం ఈ రోజు రాజశేఖర రెడ్డి అభిమానించే ప్రతి గుండె చప్పుడు కూడా ఈ రోజు అందరం కూడా బాధపడుతూ ఉన్నాం. ఆలోచన చేయమని మాత్రం ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి అభిమానించే ప్రతి గుండె కూడా.
ఇది మా తమ్ముడిది ఇంత ముందు వీడియో వచ్చిందండి. అమ్మలారా అయ్యలారా, ఈ ఒక్కసారికి తెలుగుదేశం వాళ్ళు జనసేన వాళ్ళు నాకు ఓటు వేయండి అమ్మా అని ఎడుతూ మాట్లాడాడు. ఎడుతూనే ఏడిచేస్తాడు. అంటే యాక్టింగ్ అనమాట అండి. జనాలు నమ్మించాలంటే అలా ఏడిచేయగలరు, ఇలా నవ్వేయగలరు, మళ్ళీ అలా బెదిరించేయగలరు, వార్నింగ్లు ఇచ్చేయగలరు. మంచి కళాపోషకులు ఉన్నారని బాబు వైసీపీలోని. అయితే వైసీపీ ఓట్లనట కాంగ్రెస్ పార్టీ చీల్చేస్తుందట. గుడ్డొచ్చి పిల్లని ఎక్కిరించిందటండి. అది ఇదేనేమో.